హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. పాపమ్మ అని గట్టిగా నరసింహారెడ్డి అరిచిన అరుపుతో అదిరిపడి నిద్ర లేచింది శశిక. ఆ వెంటనే ఆమె పక్కన పడుకుని ఉన్న విహాన్ కూడా మెల్లిగా లెగుస్తూ, ఏ పొద్దు పొద్దున్నే ఏమైంది మీ బాబుకి, అలా చెవి కోసిన మేకలా అరుస్తున్నాడు అని అంటూ శశిక వైపు చూసిన అతనికి భయంతో వణికిపోతూ కనిపించింది శశిక. దాంతో ఏదో అనుమానం వచ్చి ఆమె చూపును ఫాలో అవుతూ చూసిన అతనికి డోర్ దగ్గర నిలబడి వాళ్ళ వైపే కోపంగా చూస్తూ కనిపించాడు నరసింహారెడ్డి. అతన్ని విసుగ్గా చూస్తూ, ఏంటి పొద్దు పొద్దున్నే ఈ రచ్చ, అవతల ఒక మనిషి పడుకున్నాడు, అలా అరిచి డిస్టర్బ్ చేయకూడదు అన్న మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదా అంటూ కొంచెం చిరాకు పడ్డాడు విహాన్. అప్పటికే ఆవేశంతో రగిలిపోతూ ఉన్న నరసింహారెడ్డి అతని మాటకి మరింత ఆవేశపడుతూ, ఈరోజు నిన్ను చంపందే వదిలిపెట్టనురా అంటూ అతని దగ్గరికి వెళ్ళి అతని కాలర్ పట్టుకుని పైకి లేపుతూ లెగదీసి అతని చెంపల మీద కొడుతూ ఉన్నాడు అతను. అది చూసిన రాజేశ్వరి మనసులో నవ్వుకుంటూనే, అయ్యో బావా ఏందది, ఆగు బావా, అట్టా కొట్టమాకు అంటూ అతన్ని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంది. ప్లీజ్ వద్దు, కొట్టొద్దు నాన్న, ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి అంటూ అతన్ని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంది శశికాంత్. అసలు అతనిని ఎందుకు అతను అలాగే ఎందుకు ప్రవర్తిస్తున్నాడో అర్థం కాని అయోమయ స్థితిలో ఉన్న విహాన్ ఒక్క క్షణంలో తేరుకుని తనని కొట్టడానికి పైకి లేచిన అతని చేతిని గాలిలోనే ఆపి పట్టుకుని, మీ మీద చెయ్యెత్తడానికి నాకు ఒక్క క్షణం కూడా సమయం పట్టదు. ఇదే ఫోర్స్తో నేను కొట్టాను అంటే నువ్వు మళ్ళీ బ్రతుకుతావో లేదో కూడా డౌటే. కానీ అలా కొట్టకుండా ఓపిక పడుతున్నాను అంటే దానికి అర్థం పెద్దవాళ్ళని గౌరవించాలి అంటూ మా తాత నాకు నేర్పిన సంస్కారం. అది అర్థం చేసుకుని కొంచెం మనిషిలా ప్రవర్తించండి అంటూ సీరియస్గా చెప్పాడు విహాన్. ఏంట్రా నా ఇంటికి వచ్చి నా తిండి తింటూ నా కూతురు పక్కలోనే పండుకున్నది నువ్వు నాకు సంస్కారం గురించి నేర్పుతా ఉండవా? అమాయకమైన ఆడపిల్లని వలలో వేసుకుని వాళ్ళ జీవితాలని నాశనం చేసి వాళ్ళ కుటుంబాలని రోడ్డుకి ఈడ్చడమేనా మీ తాత నీకు నేర్పిన సంస్కారం? అట్లా అయితే ఆ సంస్కారం గురించి నీ తాత ముందే మాట్లాడుకుందాంతా అంటూ అతని చెయ్యి పట్టుకుని అక్కడ నుంచి బరబరా లాక్కుని వెళుతూ ఉన్నాడు నరసింహారెడ్డి.
అది చూసిన రాజేశ్వరి దేవి మొహం ఆనందంతో కళకళలాడిపోతూ ఉంటే అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలియని అయోమయ పరిస్థితుల్లో పడిపోయిన శశిక కంగారుగా వారి వెనకే పరుగు పెడుతూ ఉంది. వెళుతున్న ఆమె వైపు చూసి, ఎల్లెల్లు త్వరగా ఆడికెళ్ళి తగలడిపోతున్న నీ జీవితం చూసుకుని కుళ్ళి కుళ్ళి ఏడువు అని మనసులో అనుకుంటూ అప్పటి వరకు ఉన్న తన మొహంలోని ఆనందాన్ని మనసు మనసు చాటున దాచుకుంటూ దిగులుగా మొహం పెట్టుకుని కంగారుగా వాళ్ళ వైపే వెళుతూ ఉంది రాజేశ్వరిదేవి. హలో, ఎక్కడికి? నా చెయ్యి విడిచిపెట్టండి అని అంటూనే అతని వెనక కోపంగా నడుస్తూ ఉన్నాడు విహాన్. అతని అరుపులు విని ఆ ఇంట్లో ఉన్న వారందరూ కూడా బయటకు వచ్చి అసలు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాక అలా చూస్తూ ఉండిపోయారు. విహాన్ని నరసింహారెడ్డి అలా లాక్కుని వెళ్ళడం చూసి అయ్యో విహాన్ అంటూ అతని వెనక వెళ్ళబోయింది రిషిక. దానితో ఆమె చెయ్యి పట్టుకుని ఆపుతూ, ఏడకి పోతుండావు? ఆడ ఏం జరుగుతున్నదో నీకు తెలుస్తా ఉండదా? ఇప్పుడు గనక నువ్వు ఆ అబ్బికి సపోర్టుగా పోయినావు అంటే మీ నాయన నిన్ను చంపి గొయ్యి తీసి ఏడనే పాతి పెడతాడు, కాసేపు ఊరికే ఉండు అంటూ ఆమె చెయ్యి గట్టిగా పట్టుకుంది రాజేశ్వరీదేవి. దాంతో మౌనంగా అలా చూస్తూ ఉంది రిషిక. వేగంగా విహాన్ని తీసుకువచ్చిన నరసింహారెడ్డి అతని చెయ్యి కాస్త ముందుకు లాగి ఫోర్స్ గా వదిలేయడంతో విహాన్ వెళ్లి కొంచెం ముందుకు పడ్డాడు. దానితో ఆవేశంగా పైకి లెగిస్తున్న విహాన్ కళ్ల ముందు కోపంతో రగిలిపోతూ కనిపించాడు మాధవరావు. అతన్ని అక్కడ చూసి షాక్ అయిన విహాన్ తాతయ్య అని అంటూ ఉండగా లాగిపెట్టి అతని చెంప మీద గట్టిగా కొట్టాడు మాధవరావు. వియాన్ని కలవాలి అని కంగారు కంగారుగా రెడీ అయ్యి కిందకి వచ్చిన అనీషా వైపు చూసి, ఎక్కడికి బేబీ అంత అర్జెంటుగా బయలుదేరుతున్నావు అంటూ అడిగాడు రాధాకృష్ణ. ఆఫీసుకి డాడీ, నిన్న కూడా ఆఫీస్కి వెళ్ళలేదు కదా, అందుకే కొంచెం త్వరగా వెళ్ళి పెండింగ్ వర్క్స్ ఏమైనా ఉంటే చూసుకుందామని వెళ్తున్నా అంటూ సమాధానం చెప్పింది అనీషా. ఆ మాటతో భారంగా శ్వాస తీసుకుని వదిలి, నువ్వు ఈ రోజు కూడా ఆఫీస్కి వెళ్ళడం లేదమ్మా, హాస్పిటల్కి వెళుతున్నావు అంటూ చెప్పాడు రాధాకృష్ణ. ఆ మాటతో మనసులో అసహనంగా ఫీల్ అవుతూ, నేను హాస్పిటల్కి వెళ్ళాలా, అది కూడా ఆ ఈడియట్ని చూడడం కోసం? నో వే, నిన్న మమ్మీతో అంత క్లియర్గా చెప్పాను కదా, అయినా కూడా మళ్ళీ హాస్పిటల్ అంటారేంటి అంటూ మనసులో చిరాకు పడుతూ అది కాదు డాడీ, ఆఫీస్లో వర్క్ హెవీగా ఉంటుంది, కావాలంటే హాస్పిటల్కి ఈవినింగ్ వెళ్తాను అంది అనీషా. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ, ఎంత వర్క్ ఉన్నా సరే ఒక్కొక్కసారి ఆ వర్క్ను పక్కన పెట్టి మరీ కొన్ని కొన్ని చోట్లకి వెళ్ళవలసి వస్తుందమ్మా. అలా వెళ్తేనే లైఫ్లో ముందు వేసే స్టెప్ క్లియర్గా ఉంటుంది. ప్రస్తుతం నువ్వు కూడా ఒక కన్ఫ్యూషన్లో ఉన్నావు. అక్కడికి వెళ్ళి మనసుకు కావలసిన వాళ్ళని పలకరించి వస్తే తర్వాత నువ్వు చెయ్యబోయే దానిపై నీకు కూడా ఒక క్లారిటీ వచ్చేస్తుంది అన్నాడు రాధాకృష్ణ. అతని మాటల్లోనూ చూపుల్లోనూ ఏదో తేడా క్లియర్గా కనిపిస్తూ ఉండడంతో అనీషా మనసు ఒక్క క్షణం భయంతో వణికింది. ఏ ఏ హాస్పిటల్? వణుకుతున్న గొంతుతో అడిగింది ఆమె. యశోద అంటూ చెప్పాడు రాధాకృష్ణ. దాంతో అక్కడి నుంచి బయటికి పరుగు తీసింది అనీషా. అది చూసి వంకరగా నవ్వుకుని వచ్చి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు రాధాకృష్ణ. అప్పటికే అక్కడ కూర్చుని టిఫిన్ చేస్తూ ఉన్న విజయేంద్ర ప్రసాద్, ఇదంతా అంత అవసరమంటావా? వేసి పడేస్తే వదిలిపోయేది కదా తింటూనే అడిగాడు అతను. కొన్ని కొన్నిసార్లు మనిషిని చంపితే వచ్చే ప్రయోజనం కన్నా మనసుని భయపెట్టి బలవంతంగా దానిని చంపితే వచ్చే ప్రయోజనమే ఎక్కువ. ఈ ప్రేమ అనే విషయంలో భయంతో మాత్రమే పనులు జరుగుతాయి. అలా కాదు అని మనిషిని చంపేస్తే మొత్తం అంతా చెడుతుంది. ఆ ప్రేమ ఎదురు తిరిగి మన నాశనాన్ని కోరుకుంటుంది. తనకి కావలసిన వాళ్ళని హతమార్చాము అన్న కోపంతో బీభత్సం సృష్టించవచ్చు. అదే బెదిరిస్తే వాళ్ళకి ఏమీ కాకూడదు అన్న ఉద్దేశంతో కామ్గా దానికి అదే మనసులోనే సమాధి అయిపోతుంది. కాబట్టి కొంచెం ఆచితూచి ముందుకు వెళ్ళడం అవసరం అన్నాడు రాధాకృష్ణ. సరే, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, కానీ అనుకున్నది అనుకున్నట్లు జరిగిపోవాలి. పెళ్లి కోసం మూడు నెలలు ఆగడం అనవసరం. వెంటనే పంతులని పిలిపించి ముహూర్తాలు పెట్టించు. గండాలు ఏమైనా ఉంటే శాంతి పూజలు చేస్తే సరిపోతుంది, దానికోసం ఆగవలసిన అవసరం లేదు అంటూ చెప్పాడు విజయేంద్ర ప్రసాద్. అలాగే నాన్న అని అతను టిఫిన్ తినడం కంప్లీట్ అయిపోవడంతో అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు రాధాకృష్ణ. అసలు ఇంట్లో ఇంతమంది ఉన్నారు, మీలో ఒక్కరికి కూడా బాధ్యత లేదు. ఇంట్లో మనిషి ఎక్కడికి వెళుతున్నాడు, ఏం చేస్తున్నాడు, అసలు ఇంట్లో ఉన్నాడా లేదా అని పట్టించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు అనుకుంటున్నారా? లేదా కాళ్ళు పడిపోయిన వాడే కదా, ఒక మూలన వాడే ఉంటాడు, వాడి గురించి మాకెందుకు అనుకుంటున్నారా అంటూ కాచాయిని వనజ మీద అరిచాడు గిరిధర్. అసలే వియాన్ కనిపించడం లేదు అన్న టెన్షన్లో ఉన్న వాళ్ళకి మాధవరావు కూడా ఇంట్లో లేడు అని తెలియడంతో మరింత కంగారు పెరిగిపోయింది.
అది కాదు గిరి, నిన్న సాయంత్రం వరకు మావయ్య గారు ఇంట్లోనే ఉన్నారు. ఆయనకి భోజనం పట్టుకెళ్ళింది కూడా నేనే. కానీ రాత్రికి రాత్రే ఆయనకి ఏమైపోయారో అర్థం కావడం లేదు. ఎక్కడికి వెళ్ళినా మాకు చెప్పకుండా వెళ్ళరు. మరి ఈసారి ఎందుకు ఎలా చేశారో అర్థం కావడం లేదు అని కొంచెం ఏడుపు గొంతుతో చెప్పింది కాత్యాయని. ఎక్కడికి వెళ్ళినా మీకు చెప్పకుండా వెళ్ళరు. కానీ ఇప్పుడు మీకు చెప్పకుండానే వరంగల్ వెళ్ళారు. అక్కడ ఏదో గందరగోళం చేస్తున్నారో ఏంటో ఏమీ అర్థం కావడం లేదు ఆవేశంగా అన్నాడు గిరిధర్. అసలు అంత అర్జెంటుగా మావయ్య వరంగల్ వెళ్ళవలసిన అవసరం ఏంటి? అది కూడా మన అందరికీ చెప్పకుండా. అలా ఆయన వెళ్ళడానికి సహాయం చేసింది ఎవరు? అది కూడా మనకి తెలియకుండా అంది వనజ. దానితో వారందరి చూపులు అఖిల వైపు వెళ్ళాయి. వారి చూపులు చూసి భయపడిన అఖిల, నాకేం తెలీదు, నేను ఆ రోజు నుంచి మళ్ళీ నాన్నగారి గదిలోకి వెళ్ళలేదు, దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు అంటూ కంగారుగా అంది ఆమె. ఆమె కంగారు చూసి మరింత అనుమానం పెరిగిపోవడంతో, నీ కూతురు ప్రవర్తిక ఎక్కడా అంటూ అడిగాడు గిరిధర్. అమ్మో, అనుమానం వచ్చేసింది. నేను వెళితే వీడు చంపేస్తారు అన్న భయంతో దానిని తోడిచ్చి నాన్నగారిని వరంగల్ పంపించాను. ఇప్పుడు దాని గురించి వీళ్ళు అడుగుతుంటే ఏం చెప్పాలి అని మనసులో అనుకుంటూ ఆమె ఉండగా, చెప్పు ఎక్కడ ప్రవర్తిక అంటూ మళ్ళీ అడిగాడు గిరిధర్. ఏమో, ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలీదు. రాత్రి నా దగ్గరే పడుకుంది, కానీ తెల్లవారు లేచి చూసేసరికి నా పక్కన లేదు. బహుశా ఏ ట్రిప్కైనా వెళ్ళిందేమో అంటూ కంగారుగా చెప్పింది అఖిల. ఆమె మాటలు నమ్మాలి అని లేకపోయినా సరే ప్రస్తుతం జరిగిన జరిగిపోయిన దాని గురించి కాకుండా జరగవలసిన దాని గురించి ఆలోచించాలి అనుకున్న వాళ్ళు, మధు నువ్వు వెళ్ళి వియాన్ ఎక్కడికి వెళ్ళాడో తెలుసుకో, నేను వరంగల్ వెళ్తాను అంటూ చెప్పాడు గిరిధర్. సరే అన్నయ్య అని మధుకర్ బయటికి వెళ్ళిపోవడంతో ఎయిర్పోర్ట్ కి బయలుదేరాడు గిరిధర్. దాంతో ఏం చెయ్యాలో తెలియక సోఫాలో కూలబడ్డారు కాత్యాయని వనజ. తనని చెంపదెబ్బ కొట్టిన తన తాతయ్య వైపు శోకంగా చూస్తూ ఉన్నాడు విహాన్. తను పుట్టి బుద్ధి ఎరిగిన తర్వాత తన తాతయ్య తనని కొట్టడం అదే మొదటిసారి అవడంతో అతని మనసు చాలా బాధగా మూలిగింది. మాధవరావు వెనకే నిలబడిన ప్రవర్తిక అది చూసి, అయ్యో పాపం బావా, మొదటిసారి తాతయ్య చేతిలో దెబ్బలు తిన్నావుగా, నన్ను కాదు అన్న నీకు ఈ శాస్తి జరగాల్సిందే అని మనసులో అనుకుని సంబరపడిపోతూ ఉంది ఆమె. ఎవడి నీడైతే నా మీద పడకూడదు అనుకున్నానో, ఎవడి మొహమైతే జీవితంలో నేను చూడకూడదు అనుకున్నానో వాడి ఇంటికి నన్ను వచ్చేలాగా చేసావు కదరా. అసలు నువ్వు వచ్చే ముందు నేను ఏం చెప్పి పంపించానో నువ్వు ఇక్కడికి వచ్చాక ఏం చేస్తున్నావు అంటూ అరిచాడు మాధవరావు.
ఏం చేస్తుండావు అని అడుగుతుండారేంటి సార్? మీ మనవడు అచ్చం మీ మాదిరే, మీరెట్లా చెప్తే అట్లానే చేసి నా కూతుర్ని వలలో వేసుకుండాడు. అభం శుభం తెలియని దాన్ని మాయం చేసి తన గదిలోకి తీసుకువెళ్ళి చిచి చెప్పనీకే నాకు చిరాగ్గా ఉండాది. ఎంతైనా మీ రక్తం కదా, బుద్ధి చూపిస్తా ఉండాడు అంటూ ఆవేశంగా అన్నాడు నరసింహారెడ్డి. మాటలు మర్యాదగా రాని నరసింహ, నా కాలి గోటికి కూడా సరితూగని నువ్వు మా రక్తం గురించే మాట్లాడుతున్నావా? ఏ గతం మర్చిపోయావా? ఒక్కసారి గుర్తు చేయమంటావా ఏంటి అంటూ అడిగాడు మాధవరావు. మర్చిపోయి ఉంటే ఈ పాటికి నీ మనవడు చచ్చిపోయి ఉండేవాడు. మర్చిపోలేదు కాబట్టే నా కూతురికి ఇంత అన్యాయం చేసినా వాడిని ప్రాణాలతో ఇడిచా అన్నాడు నరసింహారెడ్డి. నువ్వు చెప్ నువ్వు చంపే అంత తప్పు నా మనవడు ఏమీ చేయలేదు. నువ్వు కూతురు కూతురు అంటున్నావే, ఆ పిల్ల ఒకప్పుడు నీ కూతురేమో, కానీ ఇప్పుడు నా మనవడి భార్య. నీ ఇంట్లోంచి వచ్చి మరి ఆమె నా మనవుణ్ణి నా మనవడి పెళ్లి చెడగొట్టి తనే వాడిని పెళ్లి చేసుకుంది. తన భార్యతో నా మనవడు ఒకే గదిలో ఉండడం తప్పేమీ కాదే. ఇంకా చెప్పాలి అంటే నీ మాట విని నా ఇంటికి వచ్చి జరుగుతున్న నా మనవడి పెళ్లి చెడగొట్టి వాడితో తాళి కట్టించుకుని మా అందరినీ మోసం చేసి వాడిని ఇక్కడి వరకు తీసుకువచ్చిన నీ కూతురు చేసింది తప్పు. మమ్మల్ని అందరినీ మోసం చేసినందుకు ఆమెని ఇక్కడికి ఇక్కడే నరికి చంపినా తప్పులేదు. అలనాడు రాముడు దశరథుడి మాటలు విని అడవికి వెళ్ళాడు. బహుశా ఆయన్ని ఆదర్శంగా ఆదర్శంగా తీసుకుని నీ కూతురు నీ మాట విని మమ్మల్ని నాశనం చేయడానికి మా ఇంటికి వచ్చినట్లుంది. తనకి అర్థమయ్యేలాగా చెప్పు. ఈ ఇంటి గాలి పీల్చడం కూడా మేము పాపంగా ఫీల్ అవుతాము. అలాంటిది ఈ ఇంట్లో పుట్టి పెరిగిన ఆది మా ఇంటి కోడలా ఎప్పటికీ కాలేదు అని అన్నాడు మాధవరావు. ఆ మాటతో కోపంగా శశిక వైపు చూసి, ఆయన చెప్తుండాది నిజమా అంటూ పళ్ళు కొరుకుతూ అడిగాడు నరసింహారెడ్డి. ఆ ప్రశ్నకి ఏం సమాధానం చెప్పాలో తెలియక అర్థం కాక తల వంచుకుంది శశిక. ఇంకా నిజమా అని అడుగుతా ఉండావేంది బావా? నీ కూతురు మొహం సొత్తా ఉంటే నీకు తెలవడం లేదా ఏంటి అది తప్పు చేసినది అని అంటూ ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె మెడలో ఉన్న మంగళసూత్రం బయటికి లాగి, ఆ తప్పుకి సాక్ష్యకం ఏడనే ఉంది బావా అంటూ ఆ తాళి అతనికి చూపించింది రాజేశ్వరి. అది చూసిన నరసింహారెడ్డి పిడికిలి కోపంతో బిగుసుకుంది.
ఎంత పని చేసినావే పాపిష్టిదానా అంటూ లాగిపెట్టి ఆమె చెంప మీద గట్టిగా కొట్టి మరో దెబ్బ వేయడానికి అతని చెయ్యి పైకి ఎత్తడంతో ఆ చేతిని గాలిలోనే ఆపి పట్టుకుని, నీ ఇష్టం వచ్చినట్లు కొట్టడానికి ఇప్పుడు శశిక నీ కూతురు కాదు, నా భార్య. నా భార్య ఒంటి మీద ఒక్క దెబ్బైనా పడిందో నిన్ను చంపి ఇక్కడికిక్కడే ఉప్పు పాత్ర వేస్తాను అంటూ ఎర్రగా మండుతున్న కళ్ళతో వార్నింగ్ ఇచ్చాడు విహాన్. అతని వైపు కోపంగా, మరింత కోపంగా చూస్తూ, అసలు కొట్టవలసింది దాన్ని కాదురా నిన్ను అని అంటూ అతని కాలర్ పట్టుకున్నాడు నరసింహారెడ్డి. ఏంట్రా నువ్వు కొట్టేది అని అంటూ విహాన్ కూడా నరసింహారెడ్డి కాలర్ పట్టుకోవడంతో కంగారు పడిన శశిక, నానా ఆగండి ప్లీజ్, విహాన్ ఆగు అంటూ వాళ్ళిద్దరినీ ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఒకరిని ఒకరు చంపేసుకునేలా చూస్తూ కొట్లాటకి సిద్ధమైన వాళ్ళిద్దరూ శశిక మాట పెద్దగా పట్టించుకోలేదు. వాళ్ళిద్దరూ అలా కొట్టుకోవడం చూసిన రిషిక ఏడుపు అందుకుంది. ఆ ఏడుపు చూసి, ఆడ సన్నివేశం అంత రసవత్తరంగా ఉంటే నువ్వేందమ్మీ అది చూసి సంతోషించకుండా అట్లా ఏడుపు మొహం పెట్టుకున్నావు అంటూ అడిగింది రాజేశ్వరి. ఏడుపు కాకపోతే ఇంకేముంది నా జీవితానికి? విహానికి అక్కడ పెళ్ళైపోయింది, అది కూడా ఆ ముష్టి మొహం శశికతో. ఇది నేను అస్సలు తట్టుకోలేకపోతున్నాను మమ్మీ, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అంది రిషిక. ఓ దీని అమ్మ కడుపు మాడ, ప్రపంచం గోలంతా ఒక్కటైతే దీని గోల ఒకటి అని మనసులో అనుకుని, చచ్చిపోదాం కాదమ్మీ, జరగబోయేది చూడు, ఈ రోజుతో ఆ శశికకి సరికొత్త గుణపాఠం వస్తుండాది అని ఆనందంతో చెప్పింది రాజేశ్వరి. దాంతో ఆళ్ళవైపు చూస్తూనే ఏడుస్తూ ఉంది రిషిక. అయ్యో తాతయ్య, ఈ గొడవలన్నీ మనకెందుకు చెప్పండి, బావని వచ్చేయమనండి, మనం వెళ్ళిపోదాం అని కంగారు నటిస్తూనే అంది ప్రవర్తిక. ఆ మాటతో దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలి, విహాన్, నీతి జాతి లేని అలాంటి వాళ్ళతో నీకేంట్రా, వెనక్కిరా అంటూ అరిచాడు మాధవరావు. అతని మాట మీద ఉన్న గౌరవంతో నరసింహారెడ్డి కాలర్ వదిలేశాడు విహాన్. ఎవరికయ్యా నీతి జాతి లేనిది, నీకా నాకా? మిమ్మల్ని చూడాలని ఉన్నది నాన్న అని కన్న కూతురు ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా పట్టించుకొని పెద్ద మనిషి నువ్వు. చివరికి అది నీ మీద బెంగతో చచ్చిపోయినా చివరి చూపు చూడడానికి కూడా రాలేదు అంటే అర్థం చేసుకోవచ్చు మీ గురించి. ప్రేమ, ఆప్యాయత, అనురాగం, మానవత్వం లేని మనుషులు మీరా మేమా అంటూ అడిగాడు నరసింహారెడ్డి. నా కూతురు మా మీద బెంగతో చచ్చిపోలేదు, నువ్వు చంపేశావు. నీ చేతిలో చచ్చిపోతూ ఆఖరి నిమిషంలో ఫోన్ చేసి చంపేస్తున్నారు నాన్న అని నా కూతురు ఏడ్చిన క్షణం కూడా నాకు ఇంకా గుర్తుంది. ఆ రోజు ఆ రోజు నుంచి నిన్ను చంపే రోజు కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను. నమ్మి వచ్చిన భార్యని కర్కశంగా చంపిన కిరాతకుడివి నువ్వు. అలాంటి నీ నీడ మా మీద పడడం కూడా పాపమే. విహాన్ బయలుదేరు, వస్తే నీ భార్యని తీసుకురా. తను నీ భార్య కాబట్టి మన ఇంట్లో చోటిస్తానేమో, కానీ ఈ కిరాతకుడి కూతురు కాబట్టి నా మనసులో మాత్రం ఎప్పటికీ చోటివ్వలేను. నేను బ్రతికుండగా తన నీడ నా మీద పడడానికి వీల్లేదు. నాకు దూరంగా ఉండాలి. ఆ విషయం చెప్పి తీసుకురా అంటూ చెప్పాడు మాధవరావు. సరే తాతయ్య అని శశిక దగ్గరికి వెళ్ళి రాసేసి అంటూ ఆమె చెయ్యి పట్టుకున్నాడు విహాన్. దాంతో తండ్రి వైపు బాధగా చూసింది శశిక. ఆమె వైపు చూడడం కూడా ఇష్టం లేదు అన్నట్లు మొహం పక్కకు తిప్పుకున్నాడు నరసింహారెడ్డి. అది చూసిన శశిక అది చూసిన విహాన్ కోపంగా రా అంటూ ఆమెను అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు. కష్టంగా తండ్రి వైపు చూస్తూనే అతనితో అడుగులు వేస్తూ ఉన్న శశికకి తనకి దూరం అవుతూ ఉన్న తండ్రిని చూస్తూ ఉంటే మనసు విలవిలలాడిపోతుంది. నరసింహారెడ్డికి కన్నీళ్ళాగడం లేదు. ప్రాణంగా పెంచుకున్న తన బిడ్డ తనకి దూరం అయిపోతూ ఉండడం అతను అస్సలు తట్టుకోలేకపోతున్నాడు. అయ్యో, అది వాడితో పోతుండదేంటి? అలా పోతే నా పరిస్థితి ఏం కావాలా అని మనసులో అనుకుని, బావా బావా బిడ్డ పోతుండది బావా, దాన్ని ఎట్టా అయినా ఆపు బావా అంటూ నరసింహారెడ్డిని అడుగుతూ లేని ఏడుపుని నటిస్తూ ఉంది రాజేశ్వరి. అతని కళ్ళలో నీళ్లు చూసిన శశిక, నన్ను వదిలి విహాన్ అంటూ అతని చేతి నుంచి తన చేతిని విడిపించుకుని వెనక్కి పరిగెట్టుకుంటూ వచ్చి తండ్రిని ఒక్కసారిగా కౌగిలించుకుంది. దానితో షాక్ అయిన అందరూ అలా చూస్తూ ఉండిపోయారు. నేను వెళ్ళను నాన్న, మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళలేను. నాకు మీరు కావాలి. మీరు ప్రేమగా ఆశీర్వదించి నన్ను అత్తవారింటికి పంపించాలే తప్ప ఇలా కాదు అంటూ ఏడుస్తూ చెప్పింది శశిక. అది చూస్తూ ఉన్న విహాన్కి ఒళ్ళు మండిపోతూ ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది? విహాన్తో కలిసి శశిక వెళుతుందా, లేక నరసింహారెడ్డితోటే ఉండిపోతుందా? వీరి జీవితంలో జరగబోయేదేంటి? విహాన్ పరిస్థితి ఏమైంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.